నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం Kiran Sharma గారు. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, మీ దగ్గర ఎలాగైనా రాశి ఫలితాలు తీసుకోవాలి అని చెప్పి మేము గట్టిగా అనుకున్నాం గురుగారు. ఎందుకంటే మీ ఫలితాలు ఇప్పుడు కాదు, మేము ఎప్పుడో ఒక ఐదారేళ్ల నుండి చూస్తూ వస్తున్నాము. మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఎలా అయినా మీతో రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చెప్పించాలి అని అనుకున్నాం గురుగారు. మొత్తానికి మీరు మా దయ వల్ల మొత్తానికి మా మీద దయతో ఒప్పుకున్నారు
అయ్యయ్యో, అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు. అంటే
మా ప్రేక్షకులకి. సో అందుకని రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు చేద్దాం గురుగారు.
తప్పకుండా
సో చెప్పండి గురు.
ఉగాది తర్వాతనే మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అక్యురేట్ ఫలితాలు ఇస్తాను మీకు నేను. ఉగాది ఫలితం కూడా ఉగాది పంచాంగ శ్రవణం కూడా చేద్దాం మనం, నో ప్రాబ్లం, అది ఇప్పుడే హామీ ఇస్తున్నాను.
తప్పకుండా.
అయితే ఇప్పుడు మీరు అడిగేది ఇంగ్లీష్ క్యాలెండర్ అంటే two thousand twenty six January first to thirty first December. This is called ఏంటంటే వెస్టర్న్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని, అంటే పాశ్చాత్యమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. దానికి దీనికి భేదం ఏమిటి అంటే the people can think only what is the exact information about two thousand twenty six, like Jupiter Saturn రెండే చూసుకుంటారు వాళ్ళు, రాహుకేతులు వాళ్ళు తీసుకోరు. ఈ రెండు గ్రహాలతోనే మనకి ఉన్నటువంటి పొజిషన్ని మేము చెప్పాలి.
ఓకే.
ఇది వాళ్ళకంతే ఇయర్, వాళ్ళకి ఉగాది ఏమిటి వాళ్ళకి సంబంధం లేదు. దానికి మన వాళ్ళు కూడా కొంత ఉత్సాహం చూపుతూ ఇక్కడ ఎందుకు కొంతమంది మన వాళ్ళు ప్రేక్షకులు కామెంట్ చేస్తారు తప్పకుండా, ఎందుకంటే మంచి వాళ్ళు మన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఉగాది పంచాంగాన్ని ఎందుకు ముందు తీసుకొస్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ అందుకే మన ప్రేక్షకులు చెప్తున్నాను నేను, వాళ్ళకి ఇప్పుడు మనకి ఉగాది పండుగ సనాతన ధర్మంలో, మరి ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, జైనులకి వాళ్ళకి ఉగాది పండుగ కాదుగా.
అవును.
వాళ్ళకి ఏదన్నా పౌర్ణమి అలాంటి వాళ్ళకి వేరే వేరే పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్కి వేరే పండుగలు ఉంటాయి.
ఓకే.
ఇలా మనం చూసుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది ఉత్సాహం చూపించే వాళ్ళు ఉంటారు. జ్యోతిష్యం అనేది కేవలం సనాతన ధర్మంలో మన ఒక్కళ్ళకేనా అన్నటువంటి భావం లేదు.
అవును.
జ్యోతిష్యం అనేది సనాతన ధర్మం హిందువులకు ఒక్కటే అనేది అబద్ధం. అది సర్వమైనటువంటి సర్వమానవాళికి, వృక్షాలకి మరియు జంతువులకు కూడా జ్యోతిష్ శాస్త్రం దాన్ని అనుసంధానం చేయవచ్చు మనం. కాబట్టి అంటే ముందుగానే ఈ విషయం వివరణ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి two thousand twenty six only we are calculated by Saturn and Jupiter, ఈ రెండింటితో చెప్తాము. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటే అంత ఆనందపడకండి, హండ్రెడ్ పర్సెంట్ బాగాలేకపోతే అంత బాధపడకండి. ఉగాది నుంచి పంచాంగ శ్రవణం అక్కడ ఎందుకు ఉంచాలంటే నవనాయక నిర్ణయ ఫలం, అంటే ఈ ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చింది. ఒక చెడ్డవాడికి రాజ్యాధిపత్యం వచ్చింది అనుకోండి, వాడు చెడ్డవాడు స్వతహాగా ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్న పంచాంగంలో శని బాలేడు చెడ్డగా ఉందని చెప్పినా, గ్రహ నాయకత్వం వల్ల వారికి శనికి రాజయోగం వస్తే రాజు తప్పకుండా మంచి పని చేయాలి. అంటే ఇలా దాన్ని మనం కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా ఉన్నప్పుడు మీకు స్పష్టమైనటువంటి జ్యోతిష్య సంబంధ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది.
అవును.
రెండోది, జన్మజాతక ఫలితాలు మీకు నూటికి తొంభై శాతం కరెక్ట్గా ఉంటాయి. అదేంటి గురుగారు మరి తొంభై శాతం అన్నారు అంటే, ఏది కూడా మేము దాన్ని స్ఫురణ, ఇది ఈ గ్రహం యొక్క ప్రభావం ఇంత డిగ్రీలో ఉంది, ఈ గ్రహం యొక్క కాంతి ప్రసరణ వల్ల ఇంత ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది మా ధర్మం. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను సన్యాసినైతే వివాహం చేసుకోకుండా, ఎటువంటి అసత్యం ఆడకుండా, క్రోధానికి లోనవ్వకుండా, కామానికి లోనవ్వకుండా ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అది.
ఓకే.
నేను సన్యాసిని కాదు కదా, నేను భుక్తి కోసం కూడా నేను ఇష్టపడుతున్నాను. భుక్తి కోసం మాత్రమే కాదు, భుక్తి కొరకు కూడా నేను ఈ యొక్క వృత్తిని ఎంచుకోవడం, నా పౌరోహిత్యం కానీ నా జ్యోతిశాస్త్రం కానీ, అలా నేను వ్యసనంగా దీనేమి వ్యాపారాత్మక ధోరణితో అమ్మడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని అది అలాంటి వ్యక్తులకి, అంటే యోగులకి సన్యాసి చెప్పేటువంటి చూడగానే చెప్పేస్తారు వాళ్ళు, నీకు ఇది అవుతుంది, జాగ్రత్త, ప్రాణగండం ఉంది అంటే అది జాగ్రత్త పడాల్సిందే మనం. అటువంటిది మనకి తప్పకుండా మనం అనుసరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి జన్మజాతకంలో నైంటీ పర్సెంటే ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. Maybe you are not giving the perfect time of birth ఇవ్వకపోవచ్చు, పది నిమిషాలు అటు ఇటుగా ఉండవచ్చు, దానివల్ల కూడా జాతకాలు మారుతూ ఉంటాయి. రెండవది, మనం తప్పకుండా మనం ఉన్నటువంటి ఈ గోచార ఫలితాలు అనేది ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకే.
ఓకే.
ప్రతి మాసంలో కుజుడు, బుధుడు, రవి, శుక్రుడు ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం ఉంటుందిగా.
అవును గురుగారు.
సీఎం గారు చేసేటువంటి ప్రతి పనిని క్యాబినెట్ ఆమోదించాలిగా. ఆ క్యాబినెట్ ఆమోదించకపోతే సీఎం ఎంత చేసినా అది సదేవదుగా.
అవును.
సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చినటువంటి ఆ తీర్పు కొద్ది అంతిమ తీర్పు అవుతుందిగా. అలాగా ఈ గోచారంలో కూడా ఈ నాలుగు గ్రహాల యొక్క వాదన వివాదాల్ని, అంటే స్థాన బలాల్ని అన్ని పరిగణన తీసుకొని అప్పుడు మనం చెప్పే ఫలితాలు ఫార్టీ ఒక్కొక్కసారి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇందాక అన్నట్టుగా మీ ఫలితాలు అక్యురేట్గా ఉంటాయి అనే విషయంలో ఏమో అంటే భగవంతుడు నా గురుదేవులు చెప్పినటువంటి వా విషయంలో కావచ్చు, మా అమ్మ నాన్నల ఆశీర్వచనం కావచ్చు, నాకున్నటువంటి వ్యక్తుల యొక్క ఒక మంచి సుహృద్భావ వాతావరణం, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ నా మీద ప్రసరణ కావచ్చు, నేను చదువుకున్న చదువు నాకు సరస్వతి అమ్మవారు ఇచ్చినటువంటి జ్ఞానం కావచ్చు, కొద్ది గొప్ప దానివల్ల నేను చెప్పినటువంటి ఫలితాలు అక్యురేట్ అవ్వచ్చు.
ఓకే. అవును. అవును గురుగారు. అవును.
నాకంటే అక్యురేట్ చెప్పేటువంటి పెద్దవాళ్ళు ఉన్నారనే విషయాన్ని గమనించుకోమని చెప్తూ అది ఇంగ్లీష్ క్యాలెండర్ ఫలితాలు అనే విషయాన్ని గమనించుకోవాలి మీరు.
అంతే గురుగారు. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి గురుగారు. ముందుగా వారి గుణగణాలు ఎలా ఉంటాయో ఒకసారి చెప్తే మన ప్రేక్షకులకు కూడా తెలుస్తుంది కదా.
ఉత్సుకత ఉంటుంది
అలాగే వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఏ రంగంలో ఉన్న వారికి రాణిస్తారు, ఏ రంగాల వారికి ఎలా ఉందో ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండా. మా వృశ్చిక రాశి వారి యొక్క ముందుగా వీరికి అభినందనలు చెప్పాలి. ఎందుకంటే ఏ రకమైనటువంటి భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోలేరు, ఏ కోపాన్ని కంట్రోల్ చేసుకోరు, ఏ ప్రేమను కంట్రోల్ చేసుకోరు, ఏ దానాన్ని దాచుకోరు, అంటే దానం ఇవ్వకుండా ఉండరు.
ఓకే.
అలా అని చెప్పి దానం చేసిన తర్వాత ప్రచారం చేసుకోరు.
ఓకే.
ఒకటేంటంటే తనకు ప్రమాదం జరిగినంత వరకు ఇవ్వనేమన్నాడు, తనకంటూ ప్రమాదం జరిగిందని తెలిస్తే మాత్రం ప్రళయం సృష్టిస్తాడు, వీరభద్రుడు అయిపోతాడు.
ఓ
ఒక రకం కాలభైరవుడు వీరభద్రుడు అయిపోయి పక్కన వాడిని నాశనం చేసిన వరకు పెట్టాడు. అంటారు కదా, ఏదో సినిమాలు ఉంటుంది, పోతూ పోతూ నాతో పాటు పది మంది తీసుకెళ్తాను రా అని చెప్తారు కదా, అలాంటి క్యారెక్టర్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. అవును.
అంటే సమయస్ఫూర్తి బాగా ఉండడం, కష్టపడే మనస్తత్వం, ప్రతి పనిలో ఇన్వాల్వ్ అయిపోతారు.
హ్మ్.
రెండోది అంటే వీళ్ళ మైనస్ ఏంటంటే సగం దూరం పోయి మళ్ళీ ఇంకోటి మొదలెడతారు వీళ్ళు.
ఓహ్!
ఈ యొక్క మైనస్ కూడా ఉంది. బట్ ఆ సగం అన్న కరెక్ట్ సగం కంప్లీట్ చేయగలుగుతారు బాగానే. ఆ సగాన్ని ఇంకోళ్ళు కంప్లీట్ ఆ ఇంకోళ్ళు కంప్లీట్ చేసుకోగలరు, అంత ఆ కరెక్ట్గా పెట్టి పెడతారు. కాబట్టి వీళ్ళు ఊరికే చంచల స్వభావంతో పెట్టుకోవడం.
ఓకే.
రెండోది నోరు జారడం, అంటే గబక్కన నోరు జారేస్తారు.
అయ్యో!
ఆ నోరు జారడం వల్ల వీళ్ళకి అవతల వాళ్ళు శత్రువులు ఎక్కువగా ఉంటారు.
హ్మ్.
పొదుపు చేద్దామని ఎంత ప్రయత్నం చేసినా ఖర్చు విపరీతంగా ఉంటుంది వీళ్ళకి, అంటే ఎంత పొదుపు చేస్తారు.
ఓకే.
రెండోది పోయిన బీదవార అంటే నెవర్, బీదవారుగా కనపడతారు బట్ బీదవారు కాదు, మంచి కోటీశ్వరులుగా ఉంటారు.
హుహు.
మ్యాక్సిమం కోటీశ్వరులుగా ఉండే అవకాశం. ఎందుకంటే ఆత్మస్థైర్యం, సమయస్ఫూర్తి, ప్రతి ఒక్క పనిలో నిమగ్నం అవ్వడం, ప్రతి పని చేయగలిగే సమర్థత, ఒక క్రియేటివిటీ బాగా ఉండడం, నానా విద్యల్లో ఒక టాలెంట్ ఉంటుంది, అంటే అనేక విద్యల్లో టాలెంట్, నాలుగైదు భాషల్లో ప్రావీణ్యత ఉండడం, ఎడారిలో ఉండగలుగుతారు, చిరాపుంజిలో ఉండగలుగుతారు, అతి శీతలంలో న్యూజిలాండ్ ఉండగలుగుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఏ వాతావరణానికైనా సరే వీళ్ళు తొందరగా ఇమిడిపోతారు.
ఓహ్!
అటువంటి తత్వం వల్ల వీరికి చాలా మంచి తప్పక మంచి ప్రయోజనాలు ఉంటాయి. ధైర్యవంతులని చెప్పవచ్చును.
హ్మ్.
అలాగే కష్టపడతారు. దాదాపు జీవితంలో వీళ్ళకి ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కష్టాలే ఉంటాయి. చదువు విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ దాదాపుగా కష్టపడే వస్తారు.
హుహు. ఓకే.
రెండో ఏంటంటే ఒక్కోసారి వీళ్ళకి బాధ కలిగితే దొంగతనం దెబ్బతీసే అవకాశం ఉంటుంది.
ఆహా! వీళ్ళే.
అయిన వాళ్ళ అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఊరుకోరు, అంటే తనకంటూ ప్రమాదం జరిగే ఉనికి కనుక ప్రమాదం జరిగితే బ్లాక్మెయిల్ సిద్ధపడతారు వీళ్ళు. బట్ కొంత కళా పోషకులు అంటే మనం రావు గోపాలరావు డైలాగ్ లాగా కళా పోషకులు ఉంటారు.
హ్మ్.
అంటే బహు ఫ్రెండ్స్ ఎక్కువ ఉండడం, అంటే ఒక రకమైనటువంటి రొమాంటిక్ పర్సనాలిటీస్, అంటే even male or female the both are the romantic personalities ఎక్కువ ఉంటారు.
ఆ! హ్మ్.
అంటే అది మనం చెప్పేది కొద్దిగా గౌరవం ఉంది కానీ అది అసభ్యమైనటువంటి ప్రవర్తన కొంత వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
దొంగచాటు వ్యవహారాలు చేసే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
ఓహ్!
So be careful. అంటే నేనేది ఎవరన్నా లేని వాళ్ళు వచ్చేసి వెంటనే కామెంట్ చేయకండి, మాకు అలాంటి వాళ్ళం కాదు, నేను అది రాసే ఉంది, మీరు తప్పుగా మాట్లాడి అనుకోకండి.
హ్మ్.
ఇలా చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు రాశులు అని అర్థం. లగ్నంతో కూడా డిపెండ్ అయి ఉంటుంది, అంటే లగ్నం మీద కూడా డిపెండ్ ఉంటుంది.
అవును.
కాబట్టి వృశ్చిక రాశి యొక్క గుణగణాలు ఇలా ఉంటాయి: మంచి తత్వము, వాక్చాతుర్యము, సత్యవాదన, అలాగే ఒక రకంగా రాడికల్ మెంటాలిటీ ఎక్కువగా ఉండడం, అంటే విప్లవ భావాలు ఎక్కువగా ఉండడం, తను అనుకు నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండటం, సంపాదించిన నేర్పరితనం, బహుదేశ ప్రయాణం, విద్యావంతులై ఉండడం, మాతాపిత సౌఖ్యం, తల్లి యందు అద్భుతమైనటువంటి ప్రేమ, అసలు తల్లిని ఒక మాట అంటే భరించలేనటువంటి వ్యక్తిత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. ఓకే.
మంచి మనస్తత్వము, పిల్లల యందు భక్తి అంటే ప్రేమ అనురాగాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏదైనా దాచుకోడు, ఎక్స్ట్రీమ్ దయాగుణం, దానగుణం, ప్రేమ గుణం, కోపము, అంటే అన్నీ ఎక్స్ట్రీమే.
హ్మ్. అది. అది.
ఖర్చు పెడితే కూడా అంతే, ఆ పోన్లే పదివేలు ఖర్చు దగ్గర ఇరవై వేలు ఖర్చు పెట్టేస్తారు, పోన్లే ఏమైంది అంటాడు, అనవసరంగా డబ్బులు ఇస్తుంటారు, డబ్బులు ఇచ్చి మోసపోయే తత్వం కూడా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళు దాదాపు కోట్ల కొద్ది ధనాన్ని నష్టపోతారు వీళ్ళు.
ఓకే.
అయితే వీళ్ళకి ఏంటంటున్నది, తన వల్ల ఇంకొకరు నష్టం కావద్దని చూసుకుంటారు వీళ్ళు. తప్పకుండా వారికి అనుకున్నటువంటి ధన ప్రాప్తి, ఏదైనా ఎవరికైనా ఇవ్వాలంటే తప్ప వస్తువు కానీ ఏదైనా ఇచ్చేసే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రయాణాలు బాగా చేయడం అనేది ఉంటుంది. అనేక రకాల విద్యలు రాణింపు, అనేకమైన పనుల్లో కూడా ఒక రాణింపు బాగా ఉంటుంది. మంచి వాగ్ధాటి, బ్రహ్మాండ వాగ్ధాటి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సిఐడి డిపార్ట్మెంటు, సిబిఐలో ఉండేవాళ్ళు, స్టింగ్ ఆపరేషన్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ రాశి వారు ఎక్కువగా ఉంటారు. అలాగే ముఖ్య రాజకీయ రంగంలో కూడా పలుకుబడి బాగా ఉంటుంది. రాజకీయ రంగంలో నిలబడడం అంటే అవతల వాళ్ళని శత్రువుని కూడా తన వైపు తిప్పుకోగలిగేటువంటి టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. సో అటువంటి లక్షణం కూడా ఈ రాశి వారికి ఎక్కువ ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు, ఎక్కడైనా సరే మంచివాడు అనేటువంటి పేరు తెచ్చుకునే అవకాశం, సింహం లాంటి ప్రవర్తన, ఒక దర్పము, ధైర్యము, నీట్గా ఉండడము, మంచి పట్టుదల, అంటే శారీరక పట్టుత్వం కూడా బలంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఏ పనైనా మంచి సమయస్ఫూర్తితో సకాలంలో పూర్తి చేసుకుంటారు. అంటే పంక్చువాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. మళ్ళీ వీళ్ళ పడుకుంటే పడుకున్నట్టే, బద్ధకమే, లేవరు.
హ్మ్.
కొంతమంది వ్యసన పరులు ఉండే అవకాశం ఉంటుంది. వ్యసన పరులు ఎవరు కూడా బాగుపడే అవకాశాలు ఉండవు.
హ్మ్.
అంటే ఒక వ్యసనాలకు అలవాటు పడ్డ అంటే జీవితం ఇరవై తొమ్మిదేళ్ళ కష్టం ఉంటుంది కదా, ఈ కష్టాలు నేను ఇంతేనేమో, నా బతుకు ఇంతేనేమో, నేను చేయలేనేమో అనేటువంటి ఒక భావన ఇరవై ఆరు ఇరవై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్నట్టయితే ఆ సమయంలో కనుక ఎవరైనా నిస్సత్తువ, నిస్పృహ, నిరాశలకు వెళ్ళిపోతే నక్సలైట్లుగా, తీవ్రవాదులుగా, చెడ్డ వ్యక్తులకు వెళ్ళిపోయి చెడు అలవాటు నేర్చుకొని తనకు తానే నాశనం చేసుకునేటువంటి వ్యక్తులు ఎక్కువ ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా కనుక మీరు అంటే మీరు మిమ్మల్ని మీరు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకుంటే నష్టం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
అందులోనూ సినిమా రంగంలో కూడా మంచి లాభాలు ఉంటాయి వీళ్ళకి. సినిమా దర్శకులుగా, నిర్మాతలుగా, అలాగే నటులుగా రాణించే అవకాశం వీళ్ళు బలంగా ఉంటుంది.
హ్మ్.
సో కాబట్టి ఈ లక్షణాలతో వీళ్ళు మంచి పేరుని, ప్రఖ్యాతుల్ని, ఆర్థికమైన బలాన్ని కూడా పొందుకొని మంచి స్థాయిలో ఉండగలిగే అవకాశాలు ఈ రాశి వారికి చాలా బలంగా ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది అని అడిగితే దాదాపుగా వీరికి మే వరకు కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. అంటే మే వరకు మీకు కొద్దిగా సామాన్య ఫలితాలు కనపడుతూ మే నుంచి మళ్ళీ అద్భుతమైనటువంటి వ్యవహార ధనలాభాలు, ధనలాభం, ఆయుర్వే ఆరోగ్యం, ఆనందం. మే వరకు కొద్దిగా నెగిటివ్ ఫలితాలు లేకపోయినా దుష్టుల సావాసం వల్ల చెడు అలవాటు లోనయ్యి ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా మనం జాగ్రత్త లేకపోతే అంటే దారి తప్పడానికి అవకాశం ఉంది, దారి తప్పితే మళ్ళీ వెనక్కి రావడం కష్టం.
అవును గురు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ జ్యోతిష్యం కన్నా మీ మీద మీకు నమ్మకం ఎక్కువగా ఉండాలి. ఆ మీ మీద మీకు నమ్మకం అనేది ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం. మే వరకు ఎట్టి పరిస్థితుల్లో లంచాలు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు లంచాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, దర్శకులుగా, నిర్మాతలు, ముఖ్యంగా దర్శకులు ఈ మధ్య ఎలా నిర్మాతలు నిట్ట నిలువుగా మూసేసే అవకాశం. సో మన ఈ మధ్య జరిగినటువంటి మన బాలయ్య బాబు సినిమా, ఆయన కోసం సపోర్ట్ చేస్తున్నాను అనుకోదు, ఆ సినిమా అనవసరంగా దాన్ని అంటే ఒక రకంగా నేను సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి పరోక్ష యుద్ధంగా భావిస్తాను.
హ్మ్. అవును గురుగారు.
సో కాబట్టి ఎవడో చెన్నైలో అది వేయడం, కేసు వేయడం, సినిమా అయిపోవడం అనేది ఇది కొంతమందికి ఉంటారు, కొంత రాక్షసులు ఉంటారు కదా, అలాంటి తత్వం వల్ల కూడా సినిమా రంగం మీద కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
హ్మ్. అదే.
దర్శకులు ముఖ్యంగా ఇంకా వాళ్ళే సినిమా, వాళ్ళే హీరోలు, ఇంకా వాళ్ళ బావమరిది హీరో, వీళ్ళే చేసి నిర్మాత దగ్గర మాత్రం ఒక మంచి హీరో మంచి సినిమా అని చెప్పేసి నాటకం ఆడేసి ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టి చేసి తీరా డేట్ దొరకని చెప్పేసి వీళ్ళ బావమర్దును వీడే హీరోగా ఉంటే ఇక వీడే చేసుకుంటూ అంటే నిర్మాతల్ని నాశనం చేసే వ్యక్తులు ఎక్కువైపోయాయి ఈ మధ్య.
ఓకే. ఓకే. మోసం చేస్తారు. హ్మ్.
అంటే పెద్ద సినిమాలు కాదు అనేది, చిన్న సినిమాలు అనేది మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టే సినిమాలన్నీ కూడా ఇలా నాశనం అయిపోయి థియేటర్కి లాక్కుండా కొన్ని వేల సినిమాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
మీకు ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్లో కానీ ఇంకేదైనా ల్యాబ్లో కానీ చెన్నైలో కానీ ఎక్కడైనా సరే నాకు తెలిసే ఒక ఈ రెండు మూడేళ్లలో నాకు తెలిసినంత వరకు మినిమంలో మినిమం ఒక ఆరు మూడు వందల సినిమాలు ఉంటాయమ్మా.
అబ్బా!
ఇది అది నాలుగు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టి మధ్యలో అయిపోయి వాళ్ళకి ల్యాబ్ వాళ్ళు కట్టకుండా రీ రికార్డింగ్ దగ్గర అయిపోయిన సినిమాలు నాలుగు కోట్లు దాదాపు నాకు తెలిసినంత నాలుగు మూడు నాలుగు వందల సినిమాలు ఉంటాయి. అంటే ఎంత నష్టం వచ్చి ఉంటుంది, ఎంత పన్నెండు వందల కోట్లు నష్టం వచ్చేస్తుంటుంది.
అవును. బాగా.
ఆ నిర్మాత పాపం సగంలో ఆగిపోయి డేట్స్ లేక వాళ్ళు ఇంకా వాడికి ఏంటంటే చిన్న హీరో కూడా ఇక దర్పం వచ్చేస్తుంది, నేను హీరో అన్నట్టు దర్పం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇక దర్శకులే హీరోలుగా అయిపోయి నిర్మాతని మోసం చేయడం కూడా ఎక్కువ జరుగుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వ ఉద్యోగులు జాగ్రత్తగా ఉండండి. విద్యా సంబంధ విషయాల్లో పోటీ పరీక్షలు ఉంటే మీరు వీలైతే మే తర్వాత పెట్టుకోండి. అయ్యా లేదంటే మేము ఆగస్టులో మేము తప్పకుండా స్ప్రింగ్లో మేము విదేశాలకు వెళ్ళిపోవాలన్నప్పుడు ఎనిమిది గంటలు కష్టపడితే మీరు పదకొండు గంటలు కష్టపడండి. అంటే IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి పరీక్షల్లో కొద్దిగా మీరు ఎక్కువ కష్టపడితే తప్పకుండా దానివల్ల మీకు మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు, అనుకూలమైన విద్యా ప్రాప్తి ఉంటుంది. మే తర్వాత రాసేటువంటి ఏ పరీక్ష అయినా సరే, బ్యాక్లాగ్ కానీ, ఆన్సైట్ ఆపర్చునిటీ పరీక్షలు కానీ, ఇంకేదైనా పోటీ పరీక్షలు కానీ, అన్ని పరీక్షలు కూడా అకాడమిక్ పరీక్షలు అన్నీ కూడా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. సక్సెస్ బాగుంటుంది. అయ్యో అదేంటండి మరి మార్చిలో ఫిబ్రవరిలో చాలా పరీక్షలు టెన్త్ ఇంటర్మీడియట్ ఉన్నాయి, వాటికేం ప్రాబ్లం లేదండి. నేను అనేది పోటీ పరీక్షలోనే మీకు కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అకాడమిక్ పరీక్షలు కనుక మార్చి టెన్త్లో ఉంటే, మార్చి ఫిబ్రవరిలో ఉంటే కొద్దిగా ఎక్కువ కష్టపడండి. మొబైల్స్ వైపు, ట్యాబ్ల వైపు వెళ్లకుండా కేవలం ఈ డిసెంబర్ ఇప్పటి నుంచి ఇది వింటున్నారు కదా, ఇప్పటి నుంచే మీరు ట్యాబ్లు అవన్నీ మానేసే, టీవీలు మానేసే చూడడం తప్ప నెట్ఫ్లిక్స్లు, ఆ ఫ్లిక్స్లు, ఈ ఫ్లిక్స్ ఎందుకు, ఈ ఫ్లిక్స్లు ఎందుకు, ఫ్లిప్కార్ట్లు ఎందుకు మనకి? సరిగా అమ్మ అన్నం పెడుతోంది, భోజనం చేయండి, వాకింగ్ చేయండి, కాసేపు చదువుకోండి, మళ్ళీ ఒక పావు గంట సేపు మీరు సరదాగా పుస్తకాలు పేపర్ చదవండి, తర్వాత మళ్ళీ రెండు మూడు గంటలు చదువుకోండి, తర్వాత అమ్మతో పిచ్చాపాటి నాన్నతో పిచ్చాపాటి చేయండి, కాసేపు కుక్కలు తీసుకొని బయటికి వెళ్ళండి, లేదా గోశాలకు వెళ్ళండి ఒక అరగంట సేపు. ఇలాంటి చేయడం వల్ల మీకు మానసిక నైపుణ్యం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కుక్కల కన్నా కూడా గోశాలకు వెళ్తే మనిషికి మెంటల్ ఎబిలిటీ బాగా ఉంటుంది.
ఓకే.
ఒక్కసారి మనం గోశాలలో కనుక ఒక అరగంట ఉండగలిగితే తప్పకుండా మీకు ఆక్సిజన్ లెవెల్స్ కానీ, బాడీ ఉన్నటువంటి మాయిశ్చరైజర్ లెవెల్స్ కానివ్వండి, అలాగే స్కిన్ గ్రోత్ కానివ్వండి, ముందు బుద్ధి వికాసం బాగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఆవుతో ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్. అలా మీరు ఎవరైనా సరే, ఈ రాశి వాళ్ళు కదా, ఏ రాశి వాళ్ళైనా సరే ఆవుతో కాసేపు ఎక్కువ ఉండగలిగితే లాభం ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కొత్త వ్యాపారం కూడా ప్రారంభం చేయవచ్చు, మీరు అనుకున్నటువంటి సాధించే అవకాశం ఉంటుంది. బట్ మే వరకు కాస్త స్లోగా బండి నడిచినా మే తర్వాత నుంచి బండి వన్ ఫార్టీ వన్ సిక్స్టీలో ప్రయాణం చేసే అవకాశం ఉంది. కాబట్టి ధనయోగం, గృహలాభం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాటరీల వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, కొత్త వాహనం కొనుగోలు చేయడం. ముఖ్యంగా ఈ రాశి వారికి రుణ విమోచనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో దాదాపుగా more than sixty percent sixty five percent ఒక సపోజ్ మీకు కోటి రూపాయలు అప్పు ఉంటే సిక్స్టీ ఫైవ్ ల్యాక్ తీర్చేస్తారు వీళ్ళు, ఈజీగా తీర్చేస్తారు.
ఓహ్! ఓకే. ఆ! తీర్చేస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీది. ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి ఆధారపడ ఆధారపడవచ్చు, శుభకార్యం జరిగే అవకాశం, వివాహ యోగం, సంతాన యోగం, మంచి
ఓకే. సంతాన
ఓకే.
బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి వాహన యోగాలు ఉన్నాయి. అలాగే గృహయోగం కలగబడుతుంది. అనుకున్నది సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి అభివృద్ధి బలంగా కనబడుతుంది.
అందరికీ బాగుంటుంది గురుగారు.
తప్పకుండా అనుకూల శుభయోగాలు ఉన్నాయి. అంటే ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి జాతకంలో గ్రహ బలంగా ఉంటే అందరికీ బాగుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
దానికి స్పెషల్గా మనం నేనే అంటాను, ఎంత మనం కంఠశుద్ధి కంఠశోష చేసి అన్ని రాష్ట్ర అన్ని అన్ని రంగాల వారికి చెప్తూ ఉన్నా అంటే వాళ్ళు ఆనందపడతారన్న తప్ప తప్ప ఒక్కసారి గ్రహ సంచారం కనుక బాగుంటే రాశి వారికి అన్ని రంగాలు బాగుంటాయి.
అవును.
ఏ ఒక్కటి రెండో అనేది తప్ప మిగతా మ్యాక్సిమం రంగాలకి బాగుండే అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు. హ్మ్.
శని బాగుంటాడు అనుకోండి, మద్యపాన వ్యాపారం బ్రహ్మాండం ఉంటుంది.
ఆ!
కుజుడు బాగుంటే కన్స్ట్రక్షన్ బాగుంటుంది. గురుడు బాగుంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బాగా ఉంటుంది.
ఓహో!
అంటే శుక్రుడు బాగా ఉంటే మీకు మెడికల్, క్లాతింగ్, టెక్స్టైల్స్ బాగా ఉంటుంది. అలాగే రాహు బాగుండు అనుకోండి, తప్పకుండా మీకు అంటే మీకు అనవద్దు కానీ ఈ దొంగతనంగా జరిగేటువంటి వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు అలాంటి బాగుంటాయి.
హ్మ్. <chuckles>
అలా షేర్ మార్కెట్ బాగానే ఉంటుంది.
ఆ!
ఈ రాహు బాగుంటే జూదం కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు మన జరిగినటువంటి అనేక రకాల జూదాలు ఉంటాయి కదా.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ నుంచి ఇక గోవా మొత్తం బ్రహ్మాండమైనటువంటి జూదంలో తిరుగుతుంది.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు డిసెంబర్లోనే దాదాపు ఒక డెబ్బై వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది అక్కడ గోవాలో.
అబ్బా!
డెబ్బై వేల కోట్లు అంటే మూడు రాష్ట్రాల బడ్జెట్ అది.
వావ్! అదేగా.
అంతటి డెబ్బై వేల డెబ్బై వేల కోట్ల నుంచి లక్ష ఇరవై వేల కోట్ల వరకు బిజినెస్ జరుగుతుంది.
ఓహ్!
బెట్టింగ్లు అవి ఇవన్నీ జరుగుతాయి బ్రహ్మాండంగా.
అబ్బా!
అందులో మీరు అది బెట్టింగ్ అనేది ఒక్కొక్కసారి మనకి లాభానికి తప్ప మ్యాక్సిమం నష్టాన్ని కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు వెళ్ళిన ఎవరైనా అడగండి, ఒకవేళ వంద కోట్లు ఉన్నవాడికి అది ఆరు రెండు వందల కోట్లు అవుద్ది.
అవును గురుగారు. హ్మ్.
కానీ ఒకవేళ మనం బై మిస్టేక్ కోటి రూపాయలు ఉండేదో వెళ్దాం అనుకునే వ్యసనంగా వెళ్ళిన వాళ్ళకి మాత్రం తప్పకుండా నష్టాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
మీకు ఎట్టి పరిస్థితులు లాభం ఇవ్వదు. ఇది ఎటువంటి అటువంటివి కొంత అంటారు క్యాసినో అంటారు కదా, ఇవన్నీ కూడా అంతగా మనకి ప్రమాదాన్ని కలిగించే తప్ప కాదు.
జాగ్రత్తగానే ఉండాలి. హ్మ్. అవును గురుగారు.
దాంట్లో ఈ క్యాసినో ఆడే దాంట్లో ఈ రాశి వారు ఎక్కువగా ఉంటారు.
హ్మ్. ఓహ్!
ఇవన్నీ తక్కువ గారు వీళ్ళు మహా వీళ్ళకి తొందరగా గ్రోత్ అవ్వాలని కోరిక.
<laughs>
బట్ ఏంటంటే the specialisation the వృశ్చిక రాశి వచ్చేసి వీళ్ళకి వీళ్ళే బయటకు వచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
సో అది వీళ్ళ టాలెంట్,
తప్పు చేసినా మళ్ళీ తెలుసుకొని బయటకొస్తారు.
సెల్ఫ్ రియలైజేషన్ చాలా బాగుంటుంది.
హ్మ్.
తప్పకుండా వీళ్ళు వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో మీకు రైతులకు కానీ, పూలు పలుకులు పండించే వారికి, అలాగే మనకి సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో మరియు మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చేసే వారికి కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలు, అనుకూల ధనయోగం బాగా ఉంది ఈ సంవత్సరం చెప్పవచ్చు వీరికి.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా, వృశ్చిక రాశి వారికి కొంచెం మే దాకా అయితే జాగ్రత్తగానే ఉండాలి అని గురుగారు తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా మీ పర్సనల్ చార్ట్ చెప్పించుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్న గురుగారి నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభం, ఐశ్వర్య ప్రాప్తిరస్తు.